జిల్లాలో మనం గాంజాయి పైన కొంచెం మన ఆనరబుల్ సీఎం సార్ చెప్పిన ప్రకారం no tolerance on drugs, no tolerance on drugs, గాంజాకి మనం ఒప్పుకున్నాము. దానికోసం మనం ఆర్ఎస్ నాప్ ఒక చిన్న వింగ్ లాగా ఇక్కడ ఏర్పాటు చేసాము. దానిలో సిసిఎస్ ఇన్స్పెక్టర్ అండ్ నేను పర్సనల్గా మానిటర్ చేస్తున్నాను. దానిలో ఇప్పటివరకు ఈ జిల్లాలో మనం ఈ సంవత్సరం more than 60 cases register అయినాయి. అక్యూజ్డ్ కూడా మనం మోర్ దెన్ 140 అక్యూజ్డ్ పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఎవరైనా గాంజా తాగుతున్నారు, దానికోసం మనం డీ అడిక్షన్ సెంటర్ కూడా పెట్టడం జరిగింది. ఆ పేరెంట్స్తో, పిల్లలతో, వాళ్ళ టీచర్స్తో, ఆ నేబర్ చుట్టుపక్కలతో మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మనతో షేర్ చేయండి. మన ఉద్దేశం మాత్రమే కేసు చేయాలి కాదు. ఎవరైనా మార్పుదానికి, మారదానికి, వాళ్ళ ఇది డీ అడిక్షన్ సెంటర్లో వెళ్ళడానికి, వాళ్ళ ఇది అలవాటు ఎవరికి అయినాయి అది కూడా చేంజ్ చేయడానికి ఉంటే వాళ్ళకి వాళ్ళ డీ అడిక్షన్ సెంటర్లో అడ్మిట్ చేసి వాళ్ళకి కరెక్ట్ కూడా చేస్తాము. ఇంకా మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే ఆ ఆర్ఎస్ నెంబర్కి మీరు ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, మనం అది గోపిగా పెడతాము. మీ పేరు ఎక్కడ బయట రాదు. మీ దగ్గర కన్జ్యూమర్ ఇన్ఫర్మేషన్ ఉండొచ్చు, సెల్లర్ ఇన్ఫర్మేషన్ ఉండొచ్చు, లేకపోతే గ్రోయింగ్ ఎవరైనా గ్రో చేస్తున్నారు వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఉండొచ్చు. మనకి ఇస్తే మనం యాప్స్ చేస్తాము. మీ ఇన్ఫర్మేషన్ తప్పకుండా గోపిగా ఉంటుంది. Thank you.